32 కిలోమీటర్ల చుట్టుకొలత ఉన్న సింహాచలం కొండ చుట్టూ ఏటా ఆషాఢ పౌర్ణమి నాడు లక్షల మంది భక్తులు కాలినడకన ప్రదక్షిణ చేస్తారు. ఆంధ్రప్రదేశ్లోని వివిధ ప్రాంతాల నుంచే కాకుండా తెలంగాణ, ఒడిశా, కర్ణాటక, పశ్చిమ బెంగాల్, తమిళనాడు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారు. తొలి పావంచా వద్ద కొబ్బరికాయ కొట్టి giri pradakshina ప్రారంభిస్తారు. భజనలు చేస్తూ సింహం ఆకారంలో ఉండే కొండ చుట్టూ తిరుగుతూ సింహాచలం చేరుకుంటారు. మధ్యలో సముద్ర స్నానాలు కూడా చేస్తారు.
పొద్దున్న 7 గంటల నుంచి మొదలయ్యి వాళ్ళు గిరి చుట్టూ తిరిగి స్వామివారి దర్శనం చేసుకునేంత వరకు కొనసాగుతుంది. దగ్గర దగ్గరగా 5-6 లక్షల మంది 2019లో తిరిగారు. అంతకంటే ఎక్కువ మంది భక్తులు తిరుగుతారు అనేది ఎక్స్పెక్టేషన్లో ఉన్నాము. అలాగే 12వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకి స్వామివారి రథయాత్ర కూడా స్టార్ట్ అవుతుంది. స్వామివారి రథం కూడా గిరి చుట్టూ ప్రదక్షిణ చేసి మళ్ళీ తొలిపావంచ అనే ఏరియాకి వచ్చి చేరుకుంటుంది.
వందల సంవత్సరాలుగా ఈ giri pradakshina జరుగుతోందని సింహాచలం దేవస్థానం అర్చకులు చెప్పారు.
ఈ పర్వతం అంతా ఓషధి వృక్షాలు, లతలు ఉన్నటువంటి పర్వతం అని చెప్తుంది. ఔషధి గుల్మాలు ఉన్నటువంటి పర్వతం ఇది అని క్షేత్రమహా చెప్తుంది. ఏ వ్యాధులున్నా ఆ వ్యాధులన్నీ దూరం అవుతాయని. అలాగే సంజీవని ఉంది అని ఒక వ్యవహారం పూర్వకులైనటువంటి వాళ్ళు అని వారు ఇక్కడ సంజీవని ఉంది అని.
సింహగిరి అంతా పచ్చని చెట్లతో నిండి ఉంటుంది. కొండకు ఇరువైపులా విశాఖ ప్రధాన నగరంగా ఉంటుంది. భక్తులతో పాటు నృసింహస్వామి పూలరథం కూడా 32 కిలోమీటర్లు తిరుగుతుంది. గిరి ప్రదక్షిణలో ఈ రథం ప్రత్యేక ఆకర్షణగా ఉంటుంది. giri pradakshina సందర్భంగా విశాఖలోని సింహగిరి చుట్టూ పండుగ వాతావరణం ఉంటుంది. కాలినడకన ప్రదక్షిణ చేసే భక్తులకు ప్రజలు స్వచ్ఛందంగా సేవలందిస్తారు.
ఋషులు ఉంటారు కదా, ఈ కొండ చుట్టూ ఎన్నో వృక్షాలు ఉంటాయి అన్నమాట. ఈ ఊరు చుట్టూ తిరిగితే అన్ని మొక్కలు మనకి ఆ గాలిని వస్తాయి కాబట్టి ఈ ఋషులు అలా తిరిగేవారు అంట అనమాట. ఈ జనాల్లో చెప్పవల్ల ఈ జనాలు కూడా అందరూ ఇలా చేసుకుని బాగుంటుంది కదా. మామూలుగా అయితే మనం 2-3 కిలోమీటర్లు నడుస్తాం వాకింగ్, కానీ ఆ ఒక్కరోజైనా ఎంతో ప్రాధాన్యత ఉంది కాబట్టి ఈ 32 కిలోమీటర్లు నడుస్తాం.